హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఊటీకి వచ్చామండి. ఊటీకి వచ్చాం, బొటానికల్ గార్డెన్ అయితే వచ్చామండి. చూడండి, ఇక్కడ సినిమా వాళ్ళు, చిరంజీవి వాళ్ళందరూ షూటింగ్ ప్లేస్ అండి ఇదంతా. మొత్తము ఏరియా మొత్తము చూడండి, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ చాలా నచ్చింది. మేమైతే ఇది మూడోసారి అండి రావడము ఊటీకి. ఫస్ట్ వచ్చినప్పుడు మేము యూట్యూబ్ స్టార్ట్ చేయలేదండి, అప్పుడు మేము తీయలేదు. మామూలుగా ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాం కానీ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసాం కదా, మన సబ్స్క్రైబ్లు వాళ్ళ కోసం అయితే మేము వీడియో అయితే తీసాము. మా సబ్స్క్రైబ్లు వాళ్ళందరూ కూడా చూస్తారు. ఈ విధంగా చూడండి, చాలా బాగుందండి, అందరికీ నచ్చుతుంది మన వాళ్ళందరికీ. అందుకనేసి మేమైతే వీడియో తీసి పెట్టాము. చూడండి ఫ్రెండ్స్, ఎవరే కానీ స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ మెట్లు కానీ మనం చాలా గడ్డి చూడండి, అసలు ఎంత లొకేషన్ అయితే సూపర్ అండి. ఊటీకి పేరు పెట్టేదానికే ఉండదు, చాలా ఎక్సలెంట్ ప్లేస్ అండి ఊటీలో. అందరు తమిళే మాట్లాడతారు. మన తెలుగు వచ్చిన వాళ్ళం మనం అంతే ఏం అర్థం కావాలని చెప్పలేము, తమిళ్లో చెప్పాలి. ఇంగ్లీష్ వాళ్ళు హిందీ మాట్లాడతారు, తెలుగు అయితే అస్సలు రాదు. కానీ మనం కొంచెం నాకు తమిళ్ వస్తుంది కాబట్టి అట్లా మేనేజ్ చేసుకుంటా వచ్చామండి మేమైతే. హిందీ వస్తుంది, తమిళ్ వస్తుంది కాబట్టి కొంచెం అట్లా వచ్చేసాము. చూడండి ప్లేస్ అయితే ఎక్సలెంట్ ప్లేస్, మీకు కూడా నచ్చుతుంది ఫ్రెండ్స్. అసలు ఆ లొకేషన్ చూడండి, చాలా బాగుంది అసలు. ఎంత దూరం పోయినా మనము ఇంకా పోవాల్సిందే ఉంటుంది ప్లేసు, అంత పెద్ద ఏరియా అండి అసలు. ఎటు చూసినా ఫ్లేవర్లు, చాలా బాగుందండి లొకేషన్. అదిగో మా అమ్మ అక్కడైతే ఎటు పోవాలి బాయ్, ఇదంతా ఉంది, చాలా ఉంది చూడ్డానికి. మనము టైం అంతా ఇక్కడే అయిపోయేటట్టుంది. 2 రోజులు 3 రోజులు పట్టినా కూడా చూడలేము మేము, అంత పెద్దగా ఉంది ఇది. ఇంత లొకేషన్ ఇంత చాలా బాగుందమ్మా. క్లైమేట్ పైన చూడండి, ఆకాశము బ్లూ కలర్లో అస్సలు ఎట్లా ఉంది, ఎక్సలెంట్గా ఉంది అసలు. ఆ పచ్చదనము అసలు ఊటీ అంటేనే సూపర్ అండి. మా అమ్మకైతే చాలా నచ్చింది, మాకు అందరికి నచ్చింది అనుకో. నా కొడుకు అయితే అక్కడ ఆటలాడుకుంటుండు, కిందికి జారుకుంటా వెళ్దాం మమ్మీ వెళ్తాను నేను అనేసి అంటే సర్లే నాన్న ఆడుకోపో అని చెప్పాను. అదిగో ఇష్టం వచ్చినట్టు దొలుతున్నాడు, వాడికి ఆనందం తట్టుకోలేక. చాలా బాగుంది. టూరిస్ట్ ప్లేస్ కాబట్టి పిల్లలందరూ అక్కడికి మొత్తం చాలామంది వస్తారండి. ఫ్లవర్లు అయితే చుట్టూ అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. మా బావ అయితే అక్కడ చూడండి, చాలా బాగుంది అసలు. మన సబ్స్క్రైబర్ కోసం నేనైతే ఒక వీడియో తీద్దామనేసి పెట్టానండి. ఇట్లా పోవాలంటే నాకు కూడా చాలా ఇష్టం, ఇట్లా చూడాలని ఇంట్రెస్ట్ అండి. మన సబ్స్క్రైబర్ వాళ్ళకి కూడా చూపించాలని నాకు చాలా మనస్ఫూర్తిగా చాలా కోరిక అండి, మన వాళ్ళకి ఇట్లా చూపించాలని. మా అబ్బాయి అయితే ఒకటే నేను ఆటలాడుతున్నాడు, మమ్మీ చాలా బాగుంది అనేసి. Okay, bye.